శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఎవరైతే జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రీత్యా ఎవరైతే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి నక్షత్రాల్లో జన్మిస్తారో వారందరినీ మనం సింహరాశి వారి కింద పరిగణిస్తాం. ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏంటంటే మీ పేరులో ఉన్నటువంటి ప్రథమాక్షరాన్ని కాస్త పరిశీలించండి. మీ పేరులో మొదటి అక్షరం కనుక మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అనేటువంటి అక్షరాలతో ఉండేటట్లయితే మీరందరూ సింహరాశి వారి కింద జ్యోతిష్శాస్త్ర రీత్యా పరిగణించబడతారు. అంటే మాధవ, మీనా, మూర్తి, మోహన్, టాబు ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా ఈ సింహరాశి వారి కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలిస్తే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా స్వక్షేత్రాల్లో చాలా బలంగా ఉన్నాయి. అంటే అధిక భాగం సింహరాశి వారికి మంచి శుభ ఫలితాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏ రంగం వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, ఏ రంగం వాళ్ళకి యావరేజ్గా ఉంటుంది అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఈ మాసం అష్టమ స్థానంలో గురుడు మీనరాశిలో స్వక్షేత్రంలో, షష్ఠ స్థానంలో శని వక్రించి మకర రాశిలో స్వక్షేత్రంలో, సెప్టెంబర్ పదహారవ తారీఖు వరకు రవి తన సొంత రాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తాడు. తదుపరి ద్వితీయ రాశిలో కన్యా రాశిలో సంచరించడం జరుగుతుంది. అలాగే బుధుడు ద్వితీయ స్థానంలో, ఉచ్చ స్థానంలో, స్వక్షేత్రంలో సంచరిస్తూ అత్యంత శుభ ఫలితాలని సింహరాశి వారికి ఈ మాసం అందజేయటం జరుగుతుంది. సింహరాశి విద్యార్థులకు వచ్చేటప్పటికీ విద్యాయోగం అద్భుతంగా ఉంది. కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్లు వస్తాయి, కోరుకున్న గ్రేడ్లు వస్తాయి, కోరుకున్న మార్కులు వస్తాయి. నిరుద్యోగ యువతీ యువకులు సింహరాశి వారికి ఉద్యోగ అవకాశాలు ఈ మాసం పుష్కలంగా ఉన్నాయి. దశమ స్థానంలో ఉన్నటువంటి రాజయోగ కారకుడైనటువంటి కుజగ్రహ స్థితిరీత్యా పోరాడి మరీ మంచి ఉద్యోగాన్ని, పెద్ద పెద్ద బాధ్యతలు కలిగినటువంటి ఉద్యోగాన్ని సునాయాసంగా పొందగలుగుతారు. సహజ సిద్ధంగానే ధైర్యం, సాహసం, ఆత్మవిశ్వాసం, పోరాట పటిమ నరనరాన నిండి ఉన్నటువంటి సింహరాశి వారికి ఈ మాసం మీ శక్తి సామర్థ్యాలని పరిపూర్తిగా వినియోగించుకునేగలిగేటట్టయితే ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే సింహరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే పార్టీలో కానీ, ప్రజల్లో కానీ, అధిష్టానం నుంచి కానీ మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, మంచి పిలుపు వస్తుంది, మంచి పదవి లభిస్తుంది. ఉచ్చస్థితికి చేరుకోవడం అనేటువంటిది, రాజకీయంగా ఉచ్చస్థితి ఏర్పడటం అనేటువంటిది ఈ మాసంలో తప్పనిసరిగా జరుగుతుంది. ఇంత బాగున్నప్పటికీ రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సింహరాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులు ఈ మాసం అయిన వారి వల్ల, బంధువుల వల్ల, స్నేహితుల వల్ల, తోడబుట్టిన వారి వల్ల వెన్నుపోటుకు గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే దీనికి ఏమాత్రం బాధపడకుండా ఎదురు చూసి, వేచి చూసి మరీ దెబ్బకి దెబ్బ తీయటం అనేటువంటిది కూడా తప్పనిసరిగా సింహరాశి వారికి జరిగి తీరుతుంది. ఇక సినీ రంగంలో ఉండేటువంటి వారికి, కళా కవులకు, కళాకారులకు, రచయితలకు, సింగర్స్కు, డాక్టర్స్ సింగర్స్కు, యాక్టర్స్కు, అలాగే ప్రొడ్యూసర్స్కు, డైరెక్టర్స్కు అందరికీ అద్భుతమైన రాజయోగ కాలం నడుస్తోంది. శుక్రగ్రహ స్థితిరీత్యా సింహరాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఈ మాసంలో కళాకారులందరికీ అద్భుతమైనటువంటి విజయాలని, పేరు ప్రతిష్టలని ఇవ్వటం జరుగుతుంది. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ను కూడా మీ చేతిలో పెట్టడం జరుగుతుంది. గతంలో సాధించిన విజయాలని, వాటి యొక్క వాటి తాలూకు సంతోషాలని అనుభవించక ముందే కొత్త ప్రాజెక్ట్స్ మీ చేతికి రావటం మరింత ఆనందాన్ని కలుగు చేస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వారికి అద్భుతంగా ఉంది. మీకు ప్రమోషన్లు, అలాగే ఇంక్రిమెంట్స్, జీతంలో ఎదుగుదల తప్పనిసరిగా ఈ మాసం ఏర్పడతాయి. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఇది అత్యంత అనుకూలమైన మాసం. శుక్రగ్రహ యోగ్యత చాలా బలంగా ఉంది. అలాగే ఈ మాసంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వారికి వివాహ యోగ్యమైన కాలం. అంటే మంచి సంబంధాలు కుదరటం, మీ స్థాయికి, మీ తాహతకు, మీ ఆలోచనకు, మీ అవసరాలకు తగినటువంటి చక్కటి మ్యాచెస్ రావటం, వాటిని మీరు అంగీకరించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక సింహరాశిలో ఉన్నటువంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ మీ అందరికీ కూడా అద్భుతమైన కాలం. చేసేటువంటి వృత్తిలో పేరు, గుర్తింపు, డబ్బు అన్నీ లభిస్తాయి. అలాగే బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ అందరికీ దివ్యంగా ఉంది. మీ పేరు ప్రాజెక్టుకి ప్లస్ పాయింట్ అవుతుంది. అంటే మీరు చేపట్టేటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో, ఫలానా ఆ సింహరాశి వ్యక్తి ఆ ప్రాజెక్టు నడుపుతున్నాడు కనుక ఆ ప్రాజెక్టుకి విలువ రావటం అనేటువంటిది జరుగుతుంది. అంతటి గుడ్విల్ని ఈ మాసం మీ సొంతం చేసుకుంటారు. అలాగే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి అద్భుతంగా ఉంది. మీ వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం వారి వారి టార్గెట్స్ లేదా వారు చేయాలనుకున్నటువంటి ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి వ్యాపారంలో లాభాలు ఇబ్బడిముబ్బడిగా ఏర్పడతాయి. ఏది ఏమైనప్పటికీ స్ట్రైట్గా చెప్పుకోవాలంటే ఈ మాసం సింహరాశి వారికి ఉద్యోగస్తులకు బాగుంది. కానీ ఉద్యోగస్తుల కంటే ఫ్రాంక్గా చెప్పాలంటే వ్యాపారస్తులకి దివ్యంగా ఉందని చెప్పవచ్చు. కాబట్టి వ్యాపారస్తులందరూ ఈ మాసం ఉన్నటువంటి గ్రహగతుల్ని చక్కగా అందిపుచ్చుకుని మంచి స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. అలాగే అష్టమ స్థానంలో గురుగ్రహ సంచార రీత్యా ఈ సింహరాశి వారికి ఈ మాసం ఎవరైతే యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వారు ఉంటారో బీపీ, షుగరు, కొద్దిపాటి గుండె సంబంధమైనటువంటి సమస్యలు, ఈఎన్టీ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక తప్పనిసరిగా యాభై సంవత్సరాలు దాటిన సింహరాశి వారందరూ ఆహార నియమాలని పాటించండి, మద్యపానానికి దూరంగా ఉండండి, మాంసాహారాన్ని తగ్గించండి. ఇటువంటి నియమాలు కనుక పాటించేటట్లయితే ఈ మాసం ఎదురుండదు. ఈ విషయాన్ని ప్రత్యేకంగా సింహరాశి వారికి ఈ మాసం సూచించడం జరుగుతోంది. దీనికి కారణం ఏంటంటే సింహరాశిలో ఉన్నటువంటి రవి శుక్ర గ్రహాల స్థితి కానీ, ద్వితీయ స్థానంలో ఉన్న బుధుడి యొక్క స్థితి కానీ, అష్టమ స్థానంలో ఉన్న గురుగ్రహ స్థితి కానీ మీ ఆరోగ్యం మీద తీవ్రమైన ప్రభావం చూపించే అవకాశం ఉంది. కనుక యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు సరైన ఆహార విహార నియమాలని తప్పనిసరిగా పాటించాలని సూచించడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ మాసంలో సింహరాశి వారందరూ సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. దీనివల్ల చక్కటి ఆరోగ్యానికి ఆరోగ్యం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం లభిస్తాయి. అలాగే ఈ మాసంలో గురుగ్రహ అనుగ్రహం కోసం సద్గురువులను ఆశ్రయించండి, గురు సేవ చేయండి, గురు శుశ్రూష చేయండి, సద్గురువు క్షేత్రాలని సందర్శించండి. అంటే దత్తపీఠాలని కానీ, దత్తాత్రేయ స్వామి వారి ఆలయాలను కానీ, రాఘవేంద్ర స్వామి వారి ఆలయాన్ని కానీ సందర్శించండి. గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని గనక పొందగలిగితే ఈ మాసం ఏ రంగంలో వాళ్ళకైనా ఎదురులేదని చెప్పవచ్చు. అయితే మీరు ఇంకా రెండు చిన్న పరిహారాలను పాటిస్తే ఈ మాసం మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. వాటిల్లో మొదటిది ఏంటంటే వెండి గ్లాసులో పాలు తాగండి. అలాగే కుదిరితే వెండి ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలికి ధరించండి. అలాగే ఈ మాసం బియ్యము వెండి దానం చేయండి. అలాగే సింహరాశి వారు ఈ మాసం అన్నదానం చేసేటట్లయితే ఏ రకమైనటువంటి అనారోగ్య సమస్యలు మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉండదు. కనుక ఈ పరిహారాలన్నింటినీ కాస్త దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పినటువంటి సూచనలను పాటించండి. పరిహారాలను కూడా చేసి సింహరాశి వారందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.